హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కొన్ని యూజ్ఫుల్ టిప్స్ చూద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనం ఆయిల్ డబ్బా ఇలా పక్కన కింద పెట్టేసుకుంటే కనుక, గ్యాస్ స్టవ్ పక్కన అవి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా నేల మీద పెట్టేస్తే కనుక జిడ్డు కొంచెం అంటుకుపోతూ ఉంటుంది, లీక్ అవుతూ ఉంటుంది కదా, ఒక్కో చుక్క ఒక్కో చుక్క అయినాను మనం ఆయిల్ వేసుకున్నప్పుడల్లా. అలా కాకుండా జిడ్డు అవ్వకుండా ఉండాలంటే ఒక ప్లేటు ఫ్రూట్ బౌల్ అయ్యి బుక్ చేసినప్పుడు కానీ అలాంటిది అప్పుడు వస్తూ ఉంటాయి కదా, ఎలాంటి ప్లేట్లు బిర్యానీ బాక్సులు బుక్ చేసినప్పుడు అవి మనం దేనికి వాడడం పాడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా వాడుకోవచ్చు. ఒక పేపర్ పెట్టేసి పెట్టుకుంటే కనుక పేపర్ తీసేసుకుని వాడేసుకోవచ్చు. లేదా మనం ఏమన్నా బుక్ చేసుకున్నప్పుడు ఇలాంటి డబ్బాలు వస్తూ ఉంటాయి, అట్టపెట్లు, చిన్న చిన్న అట్టపెట్లు ఉంటాయి కదా. ఆనియన్ కటింగ్ మిషన్ చేసినప్పుడు వచ్చింది నాకు ఇది. దీన్ని చూడండి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. పై భాగం కింద అడుగున కొంచెం మందంగా ఉంటుంది అన్నమాట, దానికి వేసేసుకుని ఒక క్లాత్ వేసేసుకుని మనం ఆయిల్ డబ్బా పెట్టుకుంటే కనుక ఆయిల్ లీక్ అవునా కూడా ఆ క్లాత్ పీల్ చేసుకుంటుంది. ఆ క్లాత్ తీసేసుకుని డస్ట్లో వేసేసుకోవచ్చు. ఆ స్టవ్ పక్కన గొట్టంతా కూడా జిడ్డు అవ్వకుండా నీట్గా ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి మనం ఏమైనా స్వీట్ బాక్సులు కొన్నప్పుడు చూడండి ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదా, దీన్ని మనం కిచెన్లో ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాము. చూడండి, దీన్ని సగానికి సగానికి కొంచెం తక్కువగా ఇలా కట్ చేసేసుకోవాలి. లోపల కొంచెం మనకి ఏమన్నా పెట్టుకున్నా పడకుండా ఉండడానికి పైన కట్ చేసిన పేపర్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసుకోవాలి. అడుగున మందంగా ఉంటుంది. అప్పుడు చుట్టూ కూడా కట్ చేసాం కాబట్టి ఊడిపోకుండా ఉండడానికి ప్లాస్టర్ వేసేసుకోవాలి. ఒక రౌండ్ ప్లాస్టర్ వేసేసుకుని అడుగును కూడా మనం ప్లాస్టర్ వేసుకుంటే ఇంకా ఊడకుండా ఉంటుంది. చూడండి, అడుగుని కూడా ఊడకుండా మనం ఆల్రెడీ అట్టముక్క కూడా పెట్టాము. ఇలా ప్లాస్టర్ వేసేసుకుంటే కనుక మనం బరువైనవి పెట్టినా కూడా ఊడకుండా ఉంటుంది. ఇప్పుడు డబుల్ టైప్ ఉంటుంది కదా, డబుల్ సైడ్ గమ్ము ఉండేది, అది తీసుకుని ఒక 4 ముక్కలు కట్ చేసేసుకుని 4 పక్కల పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కిచెన్లో ఏ విధంగా వాడుకోవచ్చో చూడండి. దీన్ని కిచెన్లో పక్కన మనం గోడకి స్టిక్ చేస్తే కనుక మనకి అందుబాటులో ఉండేలాగా ఇలా స్టిక్ చేసేసుకుని లైట్ వెయిట్గా ఉండే ఏమైనా పెట్టుకోవచ్చు మనం. స్పూన్లు, అలాగే బ్రష్లు, మనం వంటకు వాడి ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. చిన్న చిన్నవి కనిపించకుండా ఉంటూ ఉంటాయి కదా, మెజర్మెంటు గరిటెలు కానీ అవన్నీ కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. చూడండి. తర్వాత టిప్ ఏంటంటే మనం గ్లాస్ రోల్ ఉంటుంది కదా, దాన్ని మనం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ రేపు వాడుకోవాలంటే కనుక నైట్ అంతా ఏమైనా బొద్దింకలు బల్లులు ఏమైనా పాకుతాయేమో అనుకుంటూ ఉంటాం కదా, అలా పాకుండా మనం మళ్ళీ రెండోసారి ప్రతిసారి కడగనవసరం లేకుండా దుమ్ము ధూళి కూడా పడకుండా ఉండాలంటే కనుక ఇలా క్లాత్ కవర్స్ ఉంటాయి కదా, ఇలా పెట్టేసుకుని ఒక రబ్బర్ పెట్టేసుకుంటే కనుక దానిలోకి బొద్దింకలు కానీ సీమలు కానీ ఏమీ వెళ్ళవు. అలాగే దుమ్ము కూడా పడకుండా ఉంటుంది, ప్రతిసారి కడగనవసరం కూడా ఉండదు.
మనం ఇలానే ఉంచేసుకుని కూడా మనం అలానే ఉంచి పొడి చేసుకోవచ్చు. ఎక్కువ సౌండ్ కూడా రాకుండా ఉంటుందన్నమాట అలా క్లాత్ ఉండటం వల్ల. ఇలా పక్కన పెట్టేసుకోవచ్చు. తర్వాత ప్లాస్టర్ మనం వాడినప్పుడు అలా ఉంచేస్తే కనుక మనకి అంటుకుపోయి అసలు కనిపించదు, ఎక్కడో తీయడానికి రాదు. మనం ప్రతిసారి వాడిన ప్రతిసారి చూడండి ఇలా పేపర్ పెట్టేసామంటే కనుక మనకు తీయడానికి ఈజీగా ఉంటుంది. ప్రతిసారి కూడా ఇలా పెట్టేసుకోవాలి వాడిన ప్రతిసారి. తర్వాత టిప్ వచ్చేసి మనం ఆయిల్ డబ్బాలు, పచ్చడి డబ్బాలు ఉంటాయి కదా, ముఖ్యంగా పచ్చడి బాటిల్ క్లీన్ చేయాలంటే కనుక చేతులంతా జిడ్డు అయిపోతూ ఉంటుంది, సింక్ కూడా జిడ్డు అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఒకసారి ఇలా క్లీన్ చేసి చూడండి. ఒక టిష్యూ పేపర్ని పచ్చడి బాటిల్లో వేసేసుకుని తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, వంట సోడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు వెనిగర్ వేసేసుకుని కొద్దిగా విమ్ లిక్విడ్ కానీ లేదా విమ్ సోప్ కానీ వేసుకోవాలి. మనం గిన్నెలు తోముకునే సోప్ పౌడర్ వేసాను. తర్వాత వేడి నీళ్ళు వేసేసుకుని ఒకసారి చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. మ్యాజిక్ చేసినట్టుగా వదిలిపోతుంది జిడ్డు అంతా మొత్తం. అసలు చెయ్యి పెట్టిన అవసరం లేదన్నమాట. మనకి సింకు జిడ్డు అవ్వదు, మన చేతులు జిడ్డు అవ్వవు. చూడండి ఎంత ఈజీగా వదిలిపోతుందో. అసలు జిడ్డు కూడా ఉండదు, స్మెల్ కూడా ఉండదన్నమాట. మనకి తోమినా కూడా పచ్చడి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఈ విధంగా చేస్తే కనుక పచ్చడి స్మెల్ అసలు రాదు. చూడండి, మూత కూడా మనం ఆ నీళ్ళు ఇలా కొంచెం చేస్తే కనుక మూత జిడ్డు కూడా వదిలిపోతుంది. అంత నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. మామూలుగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. లేదా కావాలంటే కొంచెం మీరు గిన్నెలతో మీ సోపు అయినా పెట్టి కడుక్కోవచ్చు. అసలు వేడి నీళ్ళు వేసాం కాబట్టి జిడ్డు కూడా ఉండదు. ట్రై చేయండి ఒకసారి. ఈ నీళ్ళు మనం సింక్ హోల్లో వేసేసుకోవచ్చు. సింక్ అంతా కూడా జిడ్డు అవ్వకుండా ఉంటుందన్నమాట. ఆ టిష్యూ పేపర్ తీసేసి పక్కన పెట్టేసుకుని నీళ్ళు సింక్ హోల్లో వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం అరటికాయలు కోసినప్పుడు జిగురంతా చేతులకు అంటుకుపోతూ ఉంటుంది కదా, అలా అంటుకోకుండా ఉండాలంటే కనుక చేతికి మనం వంట నూనె అప్లై చేసేసుకుని మనం అరటికాయలు కట్ చేసుకున్నట్లయితే కనుక జిగురు అసలు చేతికి అంటనే అంటదు. ఇలా నూనె రాసుకుని కోసుకోవడం వల్ల మనకు బాగా అంటుకోకుండా ఉంటుందన్నమాట. ట్రై చేసి చూడండి. తర్వాత టిప్ వచ్చేసి మనం బెల్లం తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు అసలు ఎక్కువ రోజులు నిలవ ఉండట్లేదు. బజార్ నుంచి బెల్లం కొని తెచ్చినప్పుడే మనం కొంచెం పాత బెల్లం కొని తెచ్చుకోవాలి. చూడండి, పాత బెల్లం అంటే కనుక నల్లగా ఉంటుంది. అది తెల్లగా ఉండే బెల్లం అయితే అసలు నిలవ ఉండదు. కొత్త బెల్లం అది కొంచెం ఇలా ఉన్నదైతే మీడియం అట. ఇది మరీ పాతది కాదు, మరీ కొత్తది కాదు, మీడియంగా ఉంటుంది ఇది. ఇదైతే ఒక నెల 2 నెలల వరకు నిలవ ఉంటుంది. ఇంకా నిలవ ఉండాలంటే కనుక మనకి బయట ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట నిలవ ఉండాలంటే కనుక చూడండి, ఈ విధంగా ముక్కలు కొట్టేసుకుని ఎండలో పెట్టుకోవాలి. ఒక 2 డేస్ వరకు మంచి ఎండ తగిలితే కనుక బెల్లం అనేది నిలవ ఉంటుందన్నమాట, బూజు రాకుండా. కంపల్సరీ మంచి ఎండ తగిలే కాడ 2 రోజులు పెడితే కనుక మనకి ఇలా ముక్కల్లానే ఉంచేసుకుని ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసేసుకుని వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, పెట్టకపోయినా కూడా నిలువ ఉంటుంది. అది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు కావాలంటే.
దీన్ని పొడుము చేసుకుని ఎలా పెట్టుకోవాలి, మనకి ఎలా వాడుకోవాలంటే వీలు అవ్వదు కాదు కాబట్టి ప్రతిసారి బెల్లం కొట్టాలంటే కష్టం కాబట్టి ఒకసారి మనం కొట్టేసుకుని ఒక డబ్బాలో వేసి పెట్టుకోవచ్చు. ఎలాగంటే కనుక మనం 2 రోజులు ఎండబెట్టిన తర్వాత బెల్లం ఒక సంచి లాంటిది, మనం బియ్యం సంచులు ఉంటాయి కదా, దాంతో మనం రాతిది బండ ఉంటుంది కదా మనం పచ్చళ్ళు కుమ్ముకునేది, లేదా రాయి అన్నా ఉంటుంది, దాంతో చూడండి బెల్లం మనం కొడుతుంటేనే తెలుస్తుంది కదా గట్టిగా ఉన్నది. ఇలాంటిది అయితే కొంచెం నిలవ ఉంటుందన్నమాట. అదే తెల్ల బెల్లం అయితే కనుక మీరు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా నిలవ ఉండదు, శుద్ధ బెల్లం కూడా నిలవ ఉండదు, దాంట్లో ఉప్పు కలుస్తుంది. అచ్చు బెల్లం అయితేనే మంచిది. అది కూడా కొంచెం క్వాలిటీది కొంచెం రేట్ ఎక్కువ తీసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం ఇలా ఇలా కొట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా కొట్టేసుకుని ఒక డబ్బాలో పెట్టేసుకుని మనం టీ కాఫీల్లో కూడా వాడుకోవచ్చు పంచదార బదులుగా, పంచదార వాడకూడదు కాబట్టి. ఇలా పొడిలా చేసుకున్నది అయితే ఎక్కువ రోజులు నిలవ ఉండదు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇంకా మెత్తగా కావాలంటే మనం మిక్సీ పట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజు ఎంత కొలత అంత వాడుకోవచ్చు. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.